ప్రాణేశ్వరా, నీ మీద ఒట్టిడి చెబుతున్నాము. నీ చూపులచే నవ్వులచే పాటలచే జనించి జ్వలించే మన్మథాగ్నులను నీ చిగురు మోవి సుధ చింది చల్లార్చు. చల్లార్చవేని నీ విరహానల జ్వాలాజాలంతో భస్మమైపోయి నిన్నే స్మరిస్తూ నీ అడుగుల జంటనే చేరుతాము. భవదాలోకనహాసగీతజములై భాసిల్లు కామాగ్నులన్ భవదీయ అధర పల్లవామృతముచే బాపందగుం బాపవేని వియోగానలహేతి సంహతులచే నీరై భవచ్చింతలన్ భవదంఘ్రిద్వయ వీధి బొందెదము నీ పం నీ పాదంబులానం ప్రియా. మిక్కిలి ప్రకాశించు నిన్ను కనుగొన్న నీ సంగీతము విన్న చెట్లు మృగాలు పక్షులు ధేను సమూహము కరిగి పులకించిపోతాయి. మరి అంగనలు నిన్ను కని నీ గానం విని ద్రవించిపోరా. మానినీ మానసచోరా యశోదాకుమార, నీ ఇంపైన పలుకులనే వాన కురియకుంటే ఈ మన్మథాగ్నిని దేనితో చల్లార్పగలం? నీ చూడ్కి అనే నావ లేకుంటే ఈ మదన సాగరాన్ని ఎట్లా దాటగలం? నీ నవ్వనే వెన్నెల లేకుంటే ఈ కామాంధకారాన్ని ఎట్లా పారదోలగలం? నీ నూతనమైన అధరామృతం చిలకకుంటే ఈ స్మరజ్వరాన్ని ఎట్లా శమింపజేయగలం? నీవు కరుణించి హత్తుకొనకుంటే ఎట్లా మనుగడ సాగించగలం? మా గతి ఏమిటి? దర్పకుడు దయమాలినవాడు మమ్ము బ్రతకనిస్తాడా? తామరసాక్ష, శ్రీ మహావిష్ణువు దేవతలను రక్షించిన విధంగా మేము మూర్ఛపాలుగాకుండా ఇప్పుడే దయతో నీ అభయహస్తాన్ని మా రొమ్ములపైన తలలపైన ప్రీతితో నుంచు. దయామయ నందతనయ, అయ్యో గాఢ వియోగమనడు మంటలు మేరమీరి యువతులను మమ్ము కాలుస్తున్నా ఏమియూ మాటాడవు, కన్నెత్తి చూడవు, నీవెంత కఠినుడవయ్యా. ఈ రీతిగా పుష్పబాణుని బాణపరంపరలకు విఫలత్వం పొంది సైరణ విడిచి వ్రజసుందరీమణులు పలికిన దీనవచనాలు ఆకర్ణించి యోగీశ్వరేశ్వరుడు ఆత్మారాముడు అయిన శ్రీకృష్ణుడు నవ్వి వారితో రమించాడు. శ్రీకృష్ణుడు దయతోడి చూపులతో, చేలాంచల కేశాకర్షణలతో, పిరుదులు భుజములు స్తనాలు స్పృశించుటతో, నఖక్షతాలు ఉంచుటతో, మేళములాడుటతో, ఆలింగనం సల్పుటతో, మధురమైన అధరామృతాలు ఆస్వాదించుటతో కందర్పుని గర్వమణుస్తూ గోపికలను కరుణతో కామకేళిలో కరగించాడు. అచ్యుతుడు అనురాగంతో విప్పారిన మోములు గల ఆ గోపాంగనలు చుట్టు చేరి తన్ను చక్కగా కొలుస్తుండగా నక్షత్ర సమూహాల నడుమ నిండుజాబిలి మాదిరి చిరునవ్వు వెన్నెలలతో మిక్కిలి ప్రకాశించాడు. మక్కువ వికసిత వదనలు సక్కగ తను గొల్వ హాసచం చంద్రికతోడన్ మిక్కిలి మెరసెను కృష్ణుడు చుక్కలగమి నడిమి పూర్ణ సోముని భంగిన్. వందల కొలది తరుణులు తన్ను కొలుస్తుండగా, యువతులు తనను గూర్చి పాటలు పాడుతుండగా సంతోషంతో ఆడుతూ కంఠమందలి వైజయంతి అనే వనమాలతో వనజదలాక్షుడు ఆ బృందావనానికి అలంకారభూతుడైనాడు. పరమేశ్వరుడై ఎవరికీ చిక్కక ఎదుటివారిని చిక్కుల్లో ముంచే మాయలానికి దక్కి ధన్యురాండ్రై ఆ గోపాంగనలు మదనకేడిలో సొక్కి సోలిపోయారు. ఆ సమయంలో వారి కామోత్కంఠకు శాంతి కలిగించేటందుకు, అనంతరం ఆదరంతో అనుగ్రహించేటందుకు కళ్యాణ గుణ పరిపూర్ణుడైన ఆ పరమాత్ముడు అదృశ్యమైనాడు. ఈలాగున మాధవుడు కన్నుగప్పి వెళ్ళిన వేళ ఆయనను కనుగొనలేక మగ ఏనుగును బాసి సంచరించే ఆడ ఏనుగుల వలె హృదయాలు సంచలింపగా గోపకాంతలు నందనందనుడి గమనలీలలు, హాసవిలాసాలు, చూపులు, విహారాలు, ఆటలు, మాటలు మొదలైన వాటి మీద అనురాగంతో తమ మనస్సులు మనస్సులలో లేక పలుచేష్టలకు పాల్పడినారు. తన్మయత్వంతో నేనే మాధవుణ్ణి అంటూ గోవిందుని గుణచేష్టితాలు అనుకరిస్తూ తిరుగసాగినారు. ఓ పరీక్షిత్ మహారాజా, చరాచరములైన సమస్త భూతముల లోపలను వెలుపలను నివసించియున్న ఆ వాసుదేవుణ్ణి వల్లవాంగనలు యమునా తీర వనమధ్యంలో ప్రేమతో పాడుతూ వెదకుటకు వెళ్ళినారు. ఓ పున్నాగభూజమా, పురుష పుంగవుల వందనాలందుకునే వానిని నీవు చూచినావా? ఓ బొట్టుగు చెట్ట, ఫాలమున తిలకం ధరించిన వానిని తిలకించినావా? ఓ కర్పూరపాదపమా, గొప్ప బలిమిచే బాసిల్లు వానిని కనుగొన్నావా? ఓ మంకెన మహీజమా, అందరికీ బంధుమిత్రుడైన వానిని కాంచినావా? ఓ వెలగంరాక, అంగజుని వంటి ఆకారం గల వానిని అవలోకించినావా? ఓ వెదురు తరువా, వేణువుదాల్చిన వెన్నుని వీక్షించావా? ఓ చందనద్రుమమా, చందనము వలె చల్లనైన వానిని సందర్శించావా? ఓ మొల్లలతిక, మొల్లమొగ్గల వంటి దంతములు గల వారిని పరికించావా? ఓ మరువకమా, దేవేంద్ర వైభవం గల వారిని కంటివా? ఓ రేగుచెట్ట, భూమండలమునకు అధినాథుడైన వానిని అవలోకించావా? ఓ ప్రేంకణమా, ప్రియవిహారము గల వానిని అరసినావా అంటూ తామరరేకుల వంటి మోములు గల గోపభామినులు బృందావనంలో అందాల కృష్ణుని వెదకినారు. పున్నాగ కానవే పున్నాగవందితు తిలకంబ కానవే తిలకనిటులు ఘనపార కానవే ఘనసారశోభితు బంధూక కానవే బంధుమిత్రు మన్మథ కానవే మన్మథాకారుని వంశంబ కానవే వంశధరుని చందన కానవే చందన సీతలు కుందంబ కానవే కుందరదను ఇంద్రభూజమ కానవే ఇంద్ర విభువు గువల వృక్షమ కానవే కువలయేషు ప్రియకపాదప కానవే ప్రియ విహారుననుచు కృష్ణుని వెదకిరి అయ్యబ్జముఖులు. ఇంకనూ ఈ విధంగా అడుగసాగారు. నల్లటివాడు, కమలముల వంటి కన్నులు గలవాడు, కరుణారసము చిందించేవాడు, సిగపై వ్యాపించిన నెమలిపురి గలవాడు, చిరునగవు చలవారే మోఘము కలవాడు, చిరునగవు చెలువారే మొహము కలవాడు అయిన ఒకానొక కుర్రవాడు మానినుల మానధనం దోచి తెచ్చినాడు. ఓ మల్లెతీవలారా, మీ పొదల మాటున లేడు గదా, ఉన్నట్లయితే కొంచెం చెప్పండమ్మా. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వురాజిల్లెడు మోమువాడు ఒకడు చల్వల మానధనంబు తెచ్చెనో మల్లియలార మీ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. ఓ లవంగ వృక్షములారా, మాదీ ఫలతరువులారా, నారింజ చెట్టులారా, దర్శించినంత మాత్రాన మదకి మదికింపు గొలిపి మన్మధుని కూడా కరిగించేవాడు, సిరిగల వక్షమువాడు, మోహనమైన మురళీ నినాదము గలవాడు అయిన శ్రీకృష్ణుడు మమ్ము మారుని కుసుమ శరాల బారికప్పగించి మీ దగ్గరకు రాలేదు కదా. వస్తే మాకు దయతో చూపండమ్మా. అంగజునైన జూడ హృదయంగముడై కరగించువాడు శ్రీరంగదురంబువాడు మధురంబుగు వేణురవంబువాడు మమ్మంగజు పువ్వు దూపులకు నగ్గము చేసి లవంగలుంగ నారంగములార మీ కడకు రాడుగదా కృపనున్న జూపరే. మనోహరములు గొప్పవి అయిన కుడిసె వృక్షములారా, పడతుల పాలిటి పంచశరుడైన లక్ష్మీ వల్లభుని చూశారా? అందమైన పొడవైన కొమ్ములతో కూడిన మద్ది తరువులారా, అందమైనవాడు, ఉదారుడు, వత్సాసురుని తెగటార్చినవాడు అయిన అచ్యుతుని కనుగొన్నారా? ఉన్నతములై ఒప్పుచున్న కంకేళి పాదపములారా, సుందరములు సుదీర్ఘములు అగు శాఖలతో కూడిన యమళార్జునములను భంజించిన హరిని అవలోకించారా? సరికొత్త ఒప్పిదము గల సంపెంగలారా, దుఃఖరహితుడై వెలయుచున్న త్వయజాక్షుని వీక్షించారా?
ఎర్ర గోరింట చెట్టులారా, నూతనమైన బంగారు కిరీటము గల శౌరిని ఈ వనమధ్యంలో పరికించారా? ఓ అందమైన అడవి మొల్లలారా, సుందరమైన నెల్లి చెట్టులారా, బృందావనమందలి ఎర్ర గోరింట పొదలలో సంచరించే వెన్నుని కన్నారా? ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.